Hello నమస్తే, Journalist YNR. Laddu వివాదంలో విచారించాల్సింది ఎవరు? లడ్డు వివాదంలో ఎవరు విచారణ చేయబోతున్నారు? రేపు ఉదయం తేలబోతోంది. ఈ అంశానికి సంబంధించి కొద్దిసేపటి క్రితం నిజానికి విచారణ జరగాల్సి ఉన్నప్పటికీ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన వైఖరి తెలియడంలో ఆలస్యమైన కారణంగా సుప్రీంకోర్టు రేపు ఉదయం 10:30కి ఈ అంశంలో విచారణను వాయిదా వేసింది. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అదనపు సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన వర్షన్ని కోర్టుకు చెప్పాల్సి ఉంటుంది. ఆయన మరికొంత సమయం కావాలి అంటూ సుప్రీంకోర్టుని అడిగిన నేపథ్యంలో సుప్రీంకోర్టు రేపు ఉదయానికి ఈ అంశంపైన విచారణ వాయిదా వేసింది. నిజానికి ఈ అంశంపైన సిట్ విచారణ చేయాలా, లేకపోతే స్వతంత్ర విచారణ సంస్థతో దర్యాప్తు చేయాలా, మీ వర్షన్ ఏంటి అంటూ సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని అడిగింది. ఇప్పటికే ఈ సుప్రీంకోర్టులో ఈ వ్యవహారం నడుస్తుంది కాబట్టి తిరుపతిలో 2 రోజుల విచారణ తర్వాత సిట్ తన విచారణ ప్రక్రియని ఆపేసింది. విచారణ ఆపేసి సుప్రీంకోర్టు ఏం చెప్తుంది, సుప్రీంకోర్టులో ఎలాంటి ఆదేశాలు వస్తాయనే దానికోసం వెయిట్ చేస్తుంది. సుప్రీంకోర్టు ఆదేశాల తర్వాత సిట్ ఉంటుందా ఉండదా అనే దానిపైన క్లారిటీ వచ్చిన తర్వాత సిట్ విచారణ ముందుకెళ్లే పరిస్థితి ఉంటుంది. సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోబోతుంది, కేంద్రం ఏం చెప్పబోతోంది, కేంద్రం ఏ తరహా విచారణ కావాలని కోరుకుంటుంది? ఎందుకంటే లడ్డు వివాదానికి సంబంధించి ఇంత జరుగుతున్నప్పటికీ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కేంద్ర నాయకత్వం దీనిపైన ఎక్కడ మాట్లాడలేదు. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కేంద్ర నాయకత్వం ఈ అంశంలో గత ప్రభుత్వాన్ని తప్పుపట్టలేదు. ఇప్పుడు ఏం జరుగుతుందనే అంశంపైన కూడా పెద్దగా ఆసక్తి చూపించినట్లు కనపడట్లేదు. సుప్రీంకోర్టు మొన్నటి వ్యాఖ్యలు చూసిన తర్వాత, 2 రోజుల క్రితం సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు చూసిన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి కూడా ఒక క్లారిటీ వచ్చింది లాంటి ఇంప్రెషన్ కనపడుతోంది. కేంద్ర ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టుకి ఈ అంశానికి సంబంధించి తమ వైఖరిని చెప్పడానికంటే ముందు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్య నేతలతో మాట్లాడినట్టుగా సమాచారం అందుతోంది. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్య నేతలు కూడా ఈ అంశంపైన సిబిఐ విచారణ కావాలని చాలా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కొంతమంది తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన నాయకులు కోరుతూ వచ్చారు. బండి సంజయ్ గారు లాంటి వాళ్ళు నేను చాలా వీడియోలో చెప్పాను. బండి సంజయ్ గారు సిబిఐ విచారణ చేయాలంటూ కోరుతూ వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ సంబంధించిన చాలా రాజకీయ పార్టీలు సిబిఐ విచారణ చేయాలంటూ కోరుతూ వస్తున్నాయి. ప్రజల వైపు నుంచి కూడా సిబిఐ విచారణకి మద్దతు ఉంది. బట్ సిబిఐ విచారణకు ఆదేశిస్తుందా, సిబిఐ విచారణ కావాలని కోరుతుందా, స్వతంత్ర దర్యాప్తు సంస్థ వైపు వెళ్లే పరిస్థితి ఉంటుందా? స్వతంత్ర దర్యాప్తు సంస్థ వైపు వెళ్తే పరిస్థితి ఏంటి, సిబిఐ విచారణ చేస్తే పరిస్థితి ఏంటి? సిబిఐ విచారణ అంటే ఇంకా అది కోల్డ్ స్టోరేజ్కి వెళ్ళినట్టేనని ఆల్మోస్ట్ చెప్పేసుకోవచ్చు. సిబిఐకి సంబంధించిన కేసుల పరిష్కారానికి సంబంధించిన రేషియో ఈ దేశంలో 10% కూడా లేదు. 10% కేసులు కూడా తాము తీసుకున్న కేసులను సిబిఐ ఆన్ టైంలో పూర్తి చేసిన పరిస్థితి లేదు. కాబట్టి సిబిఐ విచారణకు ఈ కేసుని ఇచ్చారంటే దాన్ని కోల్డ్ స్టోరేజ్లో పెట్టినట్టుగానే చూడాల్సిన అవసరం ఉంటుంది. సేమ్ టైం రాష్ట్ర ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి కూడా అది ఇబ్బంది కలిగించే అంశంగా ఉంటుంది. సిబిఐ విచారణ ఎవరు అవునన్నా కాదన్నా కేంద్ర ప్రభుత్వాల పరిధిలో, కేంద్ర ప్రభుత్వాల డైరెక్షన్లో జరుగుతుంది లాంటి ఇంప్రెషన్ దేశవ్యాప్తంగా ఉన్న నేపథ్యంలో లడ్డు అంశానికి సంబంధించిన సిబిఐ విచారణ చేస్తే సిబిఐ విచారణ అంటే కేంద్ర ప్రభుత్వం చేతిలో చంద్రబాబు నాయుడు గారు జుట్టు పెట్టినట్టు అవుతుంది. ఇప్పుడు కూటమిలో కలిసే ఉన్నప్పటికీ ఎప్పుడు కలిసి ఉంటారో, ఎప్పుడు ఏం జరుగుతుందో రాజకీయంగా తెలియదు కాబట్టి, ఎవరు ఊహించలేం కాబట్టి సిబిఐ విచారణ చేసి తాను చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన అంశంపైన విచారణను సిబిఐ చేసి ఆ సిబిఐ కేంద్ర ప్రభుత్వంలో ఉంటే ఎప్పుడైనా అది మనకి ఇబ్బంది కలిగిస్తుంది లాంటి ఆలోచన డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారికి ఉండే పరిస్థితి ఉంటుంది. స్వతంత్ర విచారణ జరిగితే కూడా, స్వతంత్ర విచారణ జరిగితే ఖచ్చితంగా ఇన్ టైంలో రిపోర్ట్ వచ్చే పరిస్థితి ఉంటుంది. వాళ్ళకి ఒక టైం బాండ్ పెడతారు, ఆ టైంలో రిపోర్ట్ ఇస్తారు. వాళ్ళని ఎవరు పెద్దగా ఇన్ఫ్లుయెన్స్ చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి స్వతంత్ర విచారణ కావాలని కోట్లాది మంది హిందువులు భక్తులు కోరుతున్నారు. స్వతంత్ర విచారణ వైపు వెళ్లే పరిస్థితి ఉంటుందా? ఇది కాకుండా కేంద్ర ప్రభుత్వాన్ని కన్విన్స్ చేసో, కేంద్ర ప్రభుత్వం తమకు అనుకూలమైన సమాచారాన్ని సుప్రీంకోర్టుకు ఇచ్చేలా చేసో సిట్ దర్యాప్తునే కొనసాగించేలాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్కార్ ప్రయత్నం చేస్తుందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్కార్ కోరుకుంటోంది ఈ అంశంలో సిట్ విచారణే జరగాలని కోరుకుంటోంది. సిట్టింగ్ జడ్జితో విచారణ కానీ లేకపోతే సిబిఐ విచారణ కానీ రాష్ట్ర ప్రభుత్వం కోరుకోవట్లేదు. సిట్ మాత్రమే ఈ అంశంపైన విచారణ చేయాలని కోరుకుంటుంది. కాబట్టి సిట్ విచారణ మాత్రమే జరగడానికి సంబంధించిన ప్రయత్నాలను ఆ దిశగా తమకు సాయం చేయండి అంటూ కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వం కోరొచ్చు లాంటి చర్చ జరుగుతోంది. అదే జరిగితే సుప్రీంకోర్టు సిట్ విచారణకు యాక్సెప్ట్ చేస్తుందా అనేది ప్రస్తుతం అత్యంత ఉత్కంఠ కలిగించే ప్రశ్నగా ఉంది. అయితే సుప్రీంకోర్టు మొన్నటి విచారణలో రేజ్ చేసిన ప్రశ్నలు చూసిన తర్వాత ఈవెన్ సుప్రీంకోర్టు అయినా ఇది పొలిటికల్ కోణంలోనో లేకపోతే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, రాజకీయ పార్టీల కోణంలోనో కాకుండా శ్రీవారి భక్తుల కోణంలో చూస్తుంది. కాబట్టి ఒకవేళ సిట్ విచారణ సరిపోతుంది అంటూ అదనపు సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా సుప్రీంకోర్టుకి చెప్పినప్పటికీ, ఆయన వర్షన్ ఏదున్నప్పటికీ సుప్రీంకోర్టు కూడా ఇప్పుడున్న సర్కమస్టెన్సెస్లో చంద్రబాబు నాయుడు గారు కంక్లూజన్ ఇచ్చిన తర్వాత, తప్పు జరిగిందని చెప్పిన తర్వాత మళ్ళీ సిట్ వేశారు అంటే దాని మీద అనుమానాలు ఉన్నాయి, దానికి ఎలా యాక్సెప్ట్ చేస్తామని క్వశ్చన్ చేసే పరిస్థితి కూడా ఉంటుంది. సో చాలా కీలకంగా రేపటి విచారణ జరగబోతోంది. రేపటి విచారణలో వైవి సుబ్బారెడ్డి గారికి సంబంధించిన పిటిషన్తో పాటు సుబ్రహ్మణ్య స్వామి గారికి సంబంధించిన పిటిషన్ కూడా ఉంది. సో ఈ పిటిషన్లో సుప్రీంకోర్టులో రేపు ఏం జరిగి విచారణ పైన క్లారిటీ వస్తే ఫర్దర్గా ఈ అంశంలో ముందుకెళ్లే పరిస్థితి ఉంటుంది. మొత్తంగా సిబిఐ విచారణకి వెళ్తే మాత్రం ఈ కేసు మళ్ళీ కోల్డ్ స్టోరేజ్కి వెళ్ళినట్టుగానే భావించాల్సిన పరిస్థితి ఉంటుంది. అందుకే సిబిఐ విచారణ జరగకూడదు, సిట్టింగ్ జడ్జితో విచారణ జరగాలనే భక్తుల మనోభావాల మేరకే సుప్రీంకోర్టు నిర్ణయం కూడా ఉంటుందని ఆశిద్దాం.